హనుమంతుడు ఎంత శక్తివంతమైన దేవుడో భక్తులకు బాగా తెలుసు. ఆయన పూజిస్తే దుష్ట శక్తుల నుండి విముక్తి కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఇక శ్రీరామనామస్మరణ చేసిన వాళ్లను ఈ రామబంటు అనుక్షణం తోడు నీడగా వెన్నంటి కాపాడుతాడని భక్తుల నమ్మకం. ఇక మన దేశంలో ఎన్నో ప్రఖ్యాత ఆంజనేయ స్వామి ఆలయాలు ఉన్నప్పటికీ తెలంగాణలో ఉన్న kondagattu anjaneya swamy క్షేత్రానికి ఉన్న విశిష్టత, ప్రత్యేకత వేరు. కొండలు, లోయలు, సెలయేళ్లు మధ్య ఉన్న kondagattu ఎంతో ప్రసిద్ధి చెందింది. సహజ సిద్ధమైన ప్రకృతి రమణీయత, సౌందర్యంతో భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటుంది. kondagattu మీద ఉన్న ఆంజనేయుని ఆలయ నిర్మాణం 400 ఏళ్ల క్రితం జరిగిందని దేవాలయాల చరిత్ర ద్వారా తెలుస్తుంది. స్వయంభూగా వెలిసిన ఇక్కడ ఆంజనేయుడిని దర్శించుకుని ఆ స్వామి అనుగ్రహం పొందడానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. భక్తులు ఎంతో మహిమాన్వితంగా భావించే ఈ క్షేత్రం కరీంనగర్ జిల్లా కేంద్రానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వేములవాడ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో kondagattu ఉంటుంది. ఈ క్షేత్రంలో సహజ సిద్ధంగా వెలిసిన కోనేటిలో పుణ్యస్నానం చేసే భక్తులు తాము చేసిన పాపాలు పోయి మోక్షం కలుగుతుందని నమ్ముతారు. అలాగే వ్యాధులు ఉన్నవారు, సంతానం లేనివారు పూజలు చేస్తే తప్పక ఫలితం ఉంటుందని నమ్ముతారు. ఈ ఆలయంలో 41 రోజుల పాటు గడిపితే ఎలాంటి వ్యాధైనా నయమవుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయానికి సంబంధించి ఓ కథనం ప్రచారంలో ఉంది. 400 ఏళ్ల క్రితం కొడిమ్యాల పరిగినాల్లో సింగం సంజీవుడు అనే యాదవుడికి ఆంజనేయ స్వామి కనిపించినట్లుగా కథనం ఉంది. సంజీవుడు ఆవులు మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఒక ఆవు మందలో నుంచి తప్పిపోయిందట. ఆ ఆవును వెతుకుతూ అలసిన సంజీవుడు ఒక చింత చెట్టు కింద సేద తీరుతూ నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడు హనుమంతుడు కలలో కనబడి తాను కూరంద పొదలో ఉన్నానని, తనకు ఎండ, వాన, ముళ్ల నుండి రక్షణ కల్పించమని నీ ఆవు జాడ అదుగో అని చెప్పి అదృశ్యమయ్యాడట. అప్పుడు సంజీవుడు ఉలికిపడి లేచి ఆవును వెతగ్గా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడట. తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించాడట. ఓవైపు నృసింహస్వామి, మరోవైపు ఆంజనేయ స్వామి ముఖాలు కలిగిన ఆ విగ్రహాన్ని గ్రామస్తులందరూ కలిసి ప్రతిష్ఠించారట. ఇక్కడ ఆంజనేయుడు రెండు ముఖాలతో కనిపించడం, శంకుచక్రాల హృదయంలో సీతారాములు కలిగి ఉండటాన్ని విశేషంగా చెప్పుకుంటారు. ఇక ఈ మహిమాన్విత క్షేత్రానికి సంబంధించి ఒక పురాణ చరిత్ర కూడా ప్రచారంలో ఉంది. త్రేతాయుగంలో రామ రావణ యుద్ధ సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. ఆ సమయంలో ఆంజనేయుడు సంజీవిని తెచ్చే క్రమంలో ఆ మూలికలున్న పర్వతం పెకిలించుకుని తెస్తూ ఉంటే కొంత భాగం ఈ ప్రాంతంలో పడిందని, అదే ఈ కొండగట్టుగా ప్రసిద్ధి చెందిందని చెప్తారు. అంతేకాదు, ఇప్పుడున్న ఈ ఆలయాన్ని 160 సంవత్సరాల క్రితం నిర్మించినట్లుగా చరిత్ర చెప్తుంది.
Kondagattu anjanna ఆలయంలో ఏడాదిలో పలు ముఖ్యమైన దినాల్లో ఉత్సవాలు, పూజలు, పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఏటా చైత్ర పౌర్ణమి రోజున hanuman చిన్న జయంతి, వైశాఖ బహుళ దశమి నాడు పెద్ద hanuman జయంతులను ఘనంగా నిర్వహిస్తారు. ఈ జయంతి ఉత్సవాల్లో ఆంజనేయ స్వామి దీక్ష చేపట్టిన లక్షలాది మంది భక్తులు స్వామిని దర్శించుకున్న తర్వాత ఆలయంలో ముడుపు కట్టి వెళ్తారు. ఇక పెద్ద hanuman జయంతి సందర్భంగా ఆలయంలో 3 రోజుల పాటు హోమం, ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తారు. Kondagattu ఆలయంలో ఉగాది రోజు పంచాంగ శ్రవణం, చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం, శ్రావణ మాసంలో సప్తాహోత్సవాలు, ధనుర్మాస ఉత్సవాల్లో నెల రోజుల పాటు తిరుప్పావై, గోదారంగనాయకుల కళ్యాణం, వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు స్వామివారి దర్శనం, లోక కళ్యాణ నిమిత్తం ఏటా పవిత్రోత్సవాలు, ప్రపంచ శాంతి కోసం ఏటా 3 రోజుల పాటు శ్రీ సుదర్శన మహాయాగం తదితర ముఖ్యమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. భక్తులు ఈ పూజల్లో పాల్గొని తరిస్తారు. భక్తులు మొర ఆలకించే మనసున్న దైవంగా kondagattu anjannaగా ప్రఖ్యాతిగాంచిన ఆ ఆంజనేయుని కృపకు పాత్రులవుతారు.